తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు, దానికి సంబంధించినటువంటి శుభవార్తలు ఈరోజు వింటారు. నూతన వాహనానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొంతవరకు జరుగుతాయి. వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆ పనులు కూడా మీ ముందుకు వస్తాయి. వ్యాపారం లోపట మంచి లాభాలుంటాయి. ఈరోజు మీకు అన్నీ కలిసి వస్తాయి. తులారాశి వారు ఈరోజు శివాలయాన్ని సందర్శించుకోవడం లేదా వెంకటేశ్వర స్వామి వారికి తులసీ దళాలు సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు కలిసొచ్చేటువంటి అవకాశం ఉన్నది. శుభవార్తను వింటారు. మీకు రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. మీ నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు దూర బంధువుల నుంచి కొంత సహాయం కూడా అందుతూ ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు చాలా బాగుంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా సహకారం పొందుతారు. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎర్రటి పుష్పాలు శివునికి సమర్పించినట్టుంటే మరింత శుభయోగం పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. రుణపరంగా కొంత ఒత్తిడి పెరగవచ్చును. మీరు ఊహించని ఖర్చులు ముందుకు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత నిరాశగా ఉన్నా కూడా మిగతావన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేయవలసి వస్తే మీ ఇంటి దేవతకు నమస్కరించుకొని పనులు ప్రారంభించండి. దానివలన మీకు కొంత కలిసి వస్తుంది. ఈరోజు బంధువుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. ధనస్సు రాశి వారు ఈరోజు శివునికి తెల్లటి పుష్పాలు సమర్పించి నమస్కరించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.